Hi friends, welcome to Sri Shakti channel. ఇవాళ మన వీడియో పింఛన్ పండగను ఒకరోజు ముందే ప్రారంభించిన చంద్రన్న. ఈ వీడియో మనకు సమర్పిస్తున్నవారు 36 రకాల అత్యద్భుతమైనటువంటి ఆయుర్వేద మూలికల సమ్మేళనం Mom's Miracle hair care oil. కావాల్సిన వారు సంప్రదించగలరు. 1వ తారీఖు పెన్షన్ ఇవ్వడం, వృద్ధాప్య పెన్షన్ కానీ విడో పెన్షన్ కానీ ఏ పెన్షన్ అయినా పెన్షన్లు 1వ తారీఖు ఇవ్వడం సహజంగా జరుగుతూ ఉంది. 1వ తారీఖుది 31వ తారీఖే ఇచ్చారు పోయిన నెల. ఎందుకంటే 1వ తారీఖు ఆదివారం వచ్చింది కాబట్టి. ఈ నెల కూడా అలాగే 31వ తారీఖే ఇస్తారు. ఎందుకంటారు? అది జనవరి 1 కొత్త సంవత్సరం అనేది ఒకటను, చాలామంది గుళ్ళకి చర్చిలకి అలా వెళ్ళిపోతారు కాబట్టి వాళ్ళకి ఖర్చుల నిమిత్తం ముందుగానే పెన్షన్ని అందిస్తున్నారన్నమాట. కొన్ని వేల మంది వాలంటీర్లు ఉన్నప్పటికీ 1వ తారీఖు రావాల్సిన పెన్షన్ 1వ తారీఖు ఆదివారం వస్తే, ఇంతకు ముందు ప్రభుత్వంలో 2వ తారీఖు అలా ఇచ్చారు. 3వ తారీఖు 2వ తారీఖు అట్లా ఇచ్చిన రోజులు చాలా ఉన్నాయి. కానీ ఈ ప్రభుత్వం వచ్చిన దగ్గర నుంచి పెన్షన్ మాత్రం కరెక్ట్గా 1వ తారీఖు ఆదివారం వస్తే 31వ తారీఖు పొద్దున్నే 6 గంటల నుంచి స్టార్ట్ చేసి సాయంత్రం 4 గంటల లోపల పెన్షన్లు మొత్తం ఇచ్చేస్తున్నారు. 99% పెన్షన్ల పంపిణీ అనేది మొత్తం జరిగిపోతుంది. ఈ విషయం తెలియక 31వ తారీఖు అందుబాటులో ఎవరైనా లేకుండా ఉంటారేమో, వాళ్ళందరికీ ఈ వీడియోని షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం అస్సలు మర్చిపోవద్దండి.